చేయండి, మెసేజ్ చేయండి. ఎవరున్నారో లైవ్లో మెసేజ్ చేయండి ఫాస్ట్గా.
Objective ఒక్కటి. Greenland is a part of Denmark.
4 members అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చెయ్యండి లైవ్కి.
River.
ఎవరున్నారో లైవ్లో హైడ్లో ఉండకండి, ప్లీజ్ మెసేజ్ చెయ్యండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసేవారు ఉంటే ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. 4 మెంబర్స్ ఉన్నారు, చూస్తున్నారు కానీ మెసేజ్ అయితే చెయ్యట్లేదండి. ఎందుకండి హైడ్లో ఉంటారు? మెసేజ్ చేయొచ్చు కదా, ఫాస్ట్గా మెసేజ్ చేయండి. అలాగే లైవ్కి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తూ ఉండండి, లైక్ వచ్చేస్తుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ప్లీజ్. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Corn, wheat, copper, uranium, zinc, gold, lead. Blue camera Greenland. Greenland lies in frigid zone. It is extremely cold throughout the year. Summer short, cool winter hot and summer.
కన్నుల్లే కాదనన్న కులపల్లే వద్దనన్న చెప్పుతున్న నేలకి పుట్టునూత వద్దంటే తగ్గేది లేదు. ఎంత సోంపు ఎంతగానో తింటారు ఇంకా? 2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు చేయండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్లు అయితే చేయండి, హైడ్లో ఉండకండి. ఫాస్ట్గా మెసేజ్లు అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
నువ్వు ఇవన్నీ
మెసేజ్లు చేసి కొద్దిసేపు సపోర్ట్ చేయండి లైవ్కి.
తీయకు, మమ్మల్ని చదువుకో.
సౌండ్ సౌండ్ ఎందుకు అట్లా సౌండ్ చేస్తున్నారు?
వద్దు అది మమ్మీ. అరే,
సౌండ్ ఎందుకు చేస్తున్నారు?
మరి అన్నీ తీస్తాను.
3 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి లైవ్కి ప్లీజ్, సపోర్ట్ చేయండి మెసేజ్ చేసి.
మెసేజ్ చేసేయండి, హైడ్లో ఉండకండి. ఎందుకండి మెసేజ్ చేయమంటే చెయ్యరు, హైడ్లో ఉంటారు. గోదారి గట్టు మీద రామచిలకనే. నమో అక్క నమస్కారం. గణేష్ తమ్ముడు hi hi, welcome to our live. Good afternoon. తిన్నావా? లంచ్ అయిందా? లంచ్ అయితే కామెంట్ చేయి తమ్ముడు. అసలు మనోళ్ళందరూ ఎక్కడ పోయిర్రో ఏమో అర్థం కావట్లేదు. ఎవ్వరు లైవ్కే రావట్లేదు తెలుసా? ఒక్కరు కూడా లైవ్కి రావట్లే. నీది ఎంత మంచి మనసు అక్క, తమ్ముడు ఎక్కడున్నాడో ఏం కథ అని షేర్ చేసావు అక్క. అంటే అలా అని కాదు, తమ్ముడు వచ్చి కొద్దిసేపు సపోర్ట్ చేస్తుడేమో అని చేసాం. ఎక్కడుండో.